హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మనం రోటీ రైస్లో కూడా ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఫస్ట్ పాలకూర తీసుకోవాలి. దీన్ని బాగా నీట్గా కడుక్కోవాలి. దీంట్లో ఇసుక అది ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని పాలకూరని కట్ చేసుకోవాలి. పాలకూరకి పెద్ద కాడలు ఉంటే అవి తీసేసి పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్న పీసెస్ వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఉల్లికారంలో కలిపి తిప్పుతాం కాబట్టి పెద్దగా లేకుండా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పాలకూర మొత్తాన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, పాలకూర మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లికారం తయారు చేసుకోవడానికి పెద్ద ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. దీంట్లో సరిపడా కారం, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
రీబ్యాలెన్స్ తాగండి. సాధారణ డ్రింక్లో ఉంటుంది 5 స్పూన్ల చక్కెర, రీబ్యాలెన్స్లో ఉంది 27% తక్కువ చక్కెర.
తర్వాత తాలింపు గింజలు,
సాల్ట్స్ అండ్ ఎలక్ట్రోలైట్స్
లేదా 800 రూపాయల
ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి.
అప్డేట్ చేశారు కుర్రాడు.
తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ కారాన్ని వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
భారత్ యొక్క సొంత
ఈ ఆయిల్లో ఈ కారం మొత్తం ఫస్ట్ వేసుకోవాలి. ఈ కారాన్ని మనం పచ్చి వాసన పోయిన దాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
అన్నా మీరా?
ఇలా పచ్చి వాసన అంతా పోయిన దాకా బాగా ఫ్రై చేసి ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పాలకూర మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి.
Hi aunty. Homework?
మీ అమ్మని కూడా సంతూర్ యూజ్ చేయమని చెప్పు. ఎందుకు?
ఇలా పాలకూర మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి.
ఫ్రీ కదా అంటే ఆమె
ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి
మీ ఐడెంట్ కూడా తెలిసిందా? ఇప్పుడు రెండు సంతూర్లతో
5 మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి.
మే 4న వరకు
ఇలా పాలకూర అయితే తొందరగానే మగ్గిపోతుంది.
మొదటి ఆర్డర్
ఇలా బాగా మగ్గిన తర్వాత
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.
మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
మీ వాల్యూమ్ 6 అదే నొప్పిగా ఉంది.
ఇది లోపలి దాకా వెళ్ళి మార్వలస్ గోడ కంటే
ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఏం చేయాలో నాకు తెలుసు.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పాలకూర ఉల్లికారం రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఏమైంది?
ఇది రైస్లోకైనా కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.